హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పీలేరులోని ఫేమస్ అయిన హనుమంతు పిగ్ మటన్ సెంటర్కి అయితే వచ్చేసినాము. ఇక్కడైతే పంది మాంసం అయితే అమ్ముతుంటారు, అట్లాగే పంది ఫ్రై కూడా చేసి అమ్ముతుంటారు అనమాట. ఇది వచ్చి పంది మాంసము, ఇక్కడ ఉండేదంతా పందికి సంబంధించిన మీట్ అనమాట. ఇక్కడ చూసినట్టయితే పందిని అయితే ఫ్రెష్గా ఇక్కడ కట్ చేసి అమ్ముతుంటారు. బ్రదర్ అయితే ఇక్కడ పంది మాంసం అయితే కట్ చేస్తున్నాడు, చూడొచ్చు మీరు. ఈ పంది మాంసం వచ్చి కేజీ 340 రూపాయలు అనమాట.
నీకు కాదది.
మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకుని వీడియోకి లైక్ చేసి కమెంట్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఇక్కడైతే ఫ్రెష్గా పంది మాంసం అయితే ఫ్రై చేస్తున్నారు. పంది కూర అయితే ఇప్పుడు ఉడకబెట్టున్నారు అనమాట, పసుపేసి. చూడొచ్చు, పంది మాంసం అయితే ఉడుకుతా ఉంది ఇక్కడ. ఇది కూడా అదే అనమాట, మసాలాలో బాగా పెట్టి పంది మాంసాన్ని అయితే ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నారు, చూడొచ్చు మీరు. ఇక్కడైతే ఇవంతా మసాలా దినుసులు అనమాట, పంది ఫ్రైకి వాడే మసాలా దినుసులు ఇవి. సాల్టు, కారము, గరం మసాలా, అట్లాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఇవంతా వేసి చేస్తారనమాట పంది మాంసం అనేది. చూడొచ్చు మీరు, ఇక్కడ ఫ్రెష్గా పంది మాంసం అయితే ఉంది. ఇక్కడైతే పంది కూర అయితే ఉడుకుతా ఉందన్నమాట. కస్టమర్ అయితే ఆర్డర్ చేస్తున్నారు, వాళ్ళ కోసం అయితే ఇప్పుడు పంది ఫ్రై అనేది కూడా చేసిస్తున్నారు. వీళ్ళైతే ఇక్కడే చేసి ఫ్రై లాగా చేసిస్తారు అనమాట.
ఏమేమి వేసినా ఇప్పుడు దాంట్లో?
దీంట్లో ఉప్పు పసుపు వేసిన అంతే.
అంతేనా?
ఇంకా అన్నీ వేయాలి.
ఎంతసేపులో ఉడికిపోతుంది ఇది?
ఇక ఒక 10 నిమిషాలు ఏమి
10 నిమిషాలు ఉడికిపోతుంది. బోన్లెస్ పంది కదా.
బాగుండదు. అట్లనే కారం మిరియాల తెల్లగడ్డ, ఇంకా కారము, పోతే పసుపు పొడి వేయాలి.
ఇప్పుడు ఏమేసినావు దాంట్లో? మిరగాయల, తెల్లగడ్డ,
ఇంకా తెల్లగడ్డ, మిరియాల పొడి వేసిన, ఇంకా కారము,
ధనియాల,
ధనియాల పొడి,
కారం.
ఇంకా కారం.
ఇంకా ఎంతసేపు ఉడకాలన్నది?
ఫ్రెండ్స్, మీరు నాకు సపోర్ట్ చేయాలంటే జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్ దాని ఛానల్ హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఆ నీళ్ళంతా ఇమిరిపోవాలా? ఫ్రై
నీళ్ళంతా డ్రై, నీళ్ళంతా డ్రై
డ్రై అయిపోవాలా? అయితే మూసేసాడు.
వెనకనే ఉండి అయిపోయి
ఇది ఫ్రెష్గా కట్ చేసి వేస్తున్నారు.
చేస్తాను.
అది కూడా ఫ్రెషే కదా.
అది చూపించలేదు.
ఆహా.
చల్లారినాక మళ్ళీ పెట్టాలి.
ఇది కబాబ్ చేస్తే బాగుండదు, ఇది ఏ మారి కూర చేస్తేనే బాగుంటుంది. దాంట్లో ఈ మసాలా అంతా వేస్తారా?
అవన్నీ మసాలాలే.
మసాలా అంటే ఉప్పు, పసుపు,
ఉప్పు, పసుపు, మిరియాల పౌడరు, తెల్లగడ్డ పేస్ట్.
తెల్లగడ్డ.
ఇప్పుడైతే పంది ఫ్రై రెడీ అయిపోయింది. గ్రేవీ
పంది ఫ్రై అయితే రెడీ అయిపోయింది అనమాట. మీకు వీడియో నచ్చిందని ఆశిస్తుంది. నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.
పంది ఫ్రై
మరిన్ని స్ట్రీట్ వీడియోస్ కోసం, ట్రావెలింగ్ వీడియోస్ కోసం.
ఎంతనా ఒక ఇది ఎట్లా ఇస్తారా? కేజీ లెక్కనా?
కేజీ 340.
కేజీ 340 రూపాయలు అంట. అక్కడే ఫ్రెష్గా కట్ చేసి ఇక్కడ తెచ్చి చేస్తారు.